హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలిసేందుకు సంతోషం. ఈరోజు మనం చాలా ఉపయోగకరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ఎస్సీ యూత్ కార్పొరేషన్ లోన్లు. మీరు ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వారే సొంతంగా వ్యాపారం ప్రారంభించాలి కలలు కంటున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. సరే, మొదలు పెడదాం. ముందుగా అర్హత గురించి మాట్లాడుకుందాం. మీరు షెడ్యూల్డ్ క్యాస్ట్ కమ్యూనిటీకి చెందిన వారే ఉండాలి. మీ వద్ద క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. మీ వయస్సు ఇరవై నుండి డెబ్బై సంవత్సరాల మధ్య ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. మీ కుటుంబ ఆదాయం సంవత్సరానికి ఐదు లక్షల కంటే తక్కువ ఉండాలి. మీ ఆదాయ ధృవీకరణ పత్రం సిద్ధంగా ఉంచుకోండి. పదో తరగతి పాస్ అయితే మంచిది, కానీ అన్ని స్కీమ్లకు తప్పనిసరి కాదు. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నట్లయితే లేదా క్రమం తప్పకుండా ఆదాయం వస్తున్నట్లయితే మీరు ఈ లోన్కు అర్హులు కారు. అలాగే మీరు ఇంతకు ముందు ఈ కార్పొరేషన్ నుండి లోన్ తీసుకున్నట్లయితే మళ్ళీ దరఖాస్తు చేసుకోలేరు. సరే, ఇప్పుడు లోన్ వివరాల గురించి మాట్లాడుకుందాం. మీరు ఏసీ ఫండ్ నుండి ఐదు లక్షల వరకు లోన్ పొందవచ్చు. సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈ లోన్లతో ఏ వ్యాపారాలు ప్రారంభించవచ్చో ఆలోచిస్తున్నారా? ఇక్కడ కొన్ని ఆప్షన్లు ఉన్నాయి. మెడికల్ షాపులు, మెడికల్ ల్యాబ్లు, జిరాక్స్ సెంటర్లు, చికెన్ షాపులు, హోటాళ్ళు, టైలరింగ్ షాపులు, చిన్న మరియు మధ్య తరహా వ్యాపార యూనిట్లు, ఎలక్ట్రిక్ ఆటోలు, ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్లు మరియు బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లు. బాగుంది కదా? మరి దరఖాస్తు ఎలా చేయాలి? చాలా సులభం. అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి dot C G G dot gov dot in. సంబంధిత కార్పొరేషన్ని ఎంచుకోండి, ఎస్సీ కార్పొరేషన్ లాగా, మరియు ఆర్థిక సహాయ పథకం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు ఫారంలో మీ పేరు, చిరునామా, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, ఆదాయం మరియు కుల వివరాలు నమోదు చేయండి. మీ ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, బ్యాంక్ పాస్బుక్ మరియు అవసరమైతే విద్యార్హత సర్టిఫికెట్ వంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయడం మర్చిపోవద్దు. మీ వ్యాపారానికి సంబంధించిన అంచనా లేదా కొటేషన్ను కూడా సమర్పించండి. తర్వాత మీరు ప్రారంభించాలనుకుంటున్న వ్యాపార రకాన్ని ఎంచుకుని మొత్తం వ్యాపార ఖర్చును నమోదు చేయండి. మీ దరఖాస్తును సమర్పించిన తర్వాత మీకు Acknowledgment లేదా Application ID వస్తుంది. స్థానిక అధికారులు మీ దరఖాస్తును క్షేత్రస్థాయిలో ధృవీకరిస్తారు. స్క్రీనింగ్ కమిటీ అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేస్తుంది. ఎంపికైన తర్వాత మీ లోన్ ఒక బ్యాంకుతో లింక్ చేయబడుతుంది. కార్పొరేషన్ సబ్సిడీ మొత్తాన్ని నేరుగా బ్యాంకుకు జమ చేస్తుంది. మిగిలిన మొత్తాన్ని బ్యాంకు లోన్గా మంజూరు చేస్తుంది. అంతే, మీరు మీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటే లైక్.